పాస్టర్ బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు గొప్ప దైవజనుడు, పేదలకు నిత్యము సహాయం చేసే గొప్ప మనస్సున్నటువంటి దేవుని బిడ్డను మనం కోల్పోయాము. ప్రతి క్రైస్తవుడు మేలుకునే రోజు వచ్చింది. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించే రోజులు పోయాయి. అలాగే ఉంటే కొడుతూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు, ప్రాణాలు తీసేస్తారు. మేలుకో సోదరా, మనము లౌకిక భారతదేశంలో జీవిస్తున్నాము. శాంతి భద్రతలకు చోటు ఉన్నటువంటి భారత రాజ్యాంగము ప్రతి క్రైస్తవుడికి స్వేచ్ఛనిచ్చిన దేశంలో మనం ఉన్నాము. అయినప్పటికీ ఇతర రాష్ట్రాల్లో మరణ హోమం జరిగిన సంఘటనలు ఎన్నో చూసాము. ఇప్పుడు మన రాష్ట్రంలోనే కనులారా చూసే దుస్థితి పరిస్థితి వచ్చింది. ఇది ఎంతో బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు ఒక్క కుటుంబంలోనే మరణం జరిగింది. రేపు అనే రోజున మన కుటుంబంలో జరగదు అని చెప్పలేము. హిందువులకి ఏదైనా ఇబ్బంది కలిగితే వారందరూ కలిసికట్టుగా ఉంటారు. ముస్లిమ్స్ వారికి ఏదైనా ఇబ్బంది కలిగితే ముస్లిమ్స్ అందరూ కలిసికట్టుగా ఉంటారు. బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే క్రైస్తవులు మాత్రము క్రైస్తవులకి ఏదైనా జరిగితే వారందరూ కలిసికట్టుగా ఉండరు. అందుకే క్రైస్తవులందరూ జాగ్రత్త పడి ముందుగానే కలిసికట్టుగా ఉందాము. క్రైస్తవులు, సేవకులు, మత పెద్దలు, బిషపులు, రెవరెండ్లు అందరూ న్యాయం కోసము ధైర్యంగా గళమెత్తుదాము. తెలియని ఉన్మాదులు సేవకుని ఘోరంగా కొట్టి చంపేశారు. ఘోరమైన మరణకాండ అని చూస్తుంటేనే అర్థమవుతుంది. ఈ సంఘటన నాకు చాలా దుఃఖాన్ని కలిగిస్తుంది. క్రైస్తవ్యం దుఃఖించే సంఘటన హృదయాన్ని కలిచివేసేస్తుంది. ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. ఈ ఘోరమైన మరణ సంఘటన ముఖ్యమంత్రి గారు ఇతర అధికారుల యొక్క దృష్టికి వెళ్ళి బాధితుల యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాము. దుష్టులను శిక్షించాలని, అలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకూడదు అని క్రిస్టియన్స్పై జరుగుతున్నటువంటి ఈ దాడులు, హత్యల నిమిత్తము న్యాయబద్ధంగా స్పెషల్ చట్టాలు రావాలి అని పోరాడదాము.
అధికారంలో ఉన్న అధికారులు మరియు ఇతర నాయకులు స్పందించి సమస్యను పరిష్కరించే వరకు క్రైస్తవులందరూ ఏకమై బలముగా న్యాయం జరగాలి అని ప్రార్థన చేద్దాం. కన్నీటి వేదనతో ఉన్న సహోదరుని యొక్క కుటుంబానికి మరియు భార్య బిడ్డలకు ఆదరణ, నెమ్మది, సహాయము అందునట్టు ప్రార్థన చేద్దాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని ఒకరి ఎడల ఒకరు కృతజ్ఞత భావం కలిగి ఉందాము. అనుమానాస్పదంగా మరణించిన ప్రవీణ్ పగడాల అన్నయ్య, అనుమానాస్పదంగా మరణించినటువంటి అతను, ఆయన చేసినటువంటి మేలులను మనము ఎప్పుడూ మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి ఉండాలి. సత్యం కోసము, విశ్వాసం కోసము ధైర్యంగా నిలబడి అనేక మందికి స్ఫూర్తినిచ్చాడు. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము వింటిని. నిజమే, వారు తమ ప్రయాసలను మాని విశ్రాంతి పొందుదురు. దేవుని సేవకులు ప్రవీణ్ పగడాల గారు హఠాత్ మరణము క్రైస్తవ లోకానికి తీరని లోటు. వారి సేవలు, వారి వాక్యం చెప్పే విధానము, వారి యొక్క వాక్య పఠనము, వాక్యం యొక్క విశ్లేషణ, ధీటైన సమాధానము, ప్రత్యర్థిని ఒప్పించగలిగే నైపుణ్యత కలిగిన ఆయనలో ఉన్నటువంటి సృజనాత్మకత దేవుడు అతనికి ఇచ్చిన గొప్ప బహుమానము. వారి కుటుంబ సభ్యుల ఓదార్పు కొరకు ప్రార్థన చేయండి. సేవ కొరకు ప్రతి ఒక్కరూ సేవకుల కొరకు తప్పకుండా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు ప్రేమతో మీ అందరికీ వందనములు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సేవకులందరినీ నీ రెక్కల చాటున దాచి ఉంచయ్యా. దేవా, ఈ ప్రపంచ మానవాళికి, సర్వలోక మానవాళికి సేవకుల యొక్క హెచ్చరికలు, వారు చేసే ప్రార్థనలు కావాలి. ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. భలో యేసు మహారాజుకి జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై.